Today we reflect on two powerful biblical events. One, the calling of Samuel. Second one, Jesus healing the blind man. Both stories reveal that God sees what others cannot see, and God calls us even when we feel small or weak. ఈరోజు రెండు శక్తివంతమైన కథలను మనం ధ్యానిస్తున్నాము. మొదటిది Samuel యొక్క పిలుపు, రెండవది యేసు ప్రభు అంధునికి చూపునివ్వటం. ఈ రెండు కథలు చెప్పేది ఇది: ప్రపంచం చూసేది కాదు, దేవుడు చూసేది ముఖ్యమైనది. మనం బలహీనులమే అనుకున్న దేవుడు మనలను పిలుస్తారు. Samuel was a young boy serving in the temple under Eli. One night, God called him by name, Samuel, Samuel. At first, he didn't understand. He thought Eli was calling him. But Eli understood that God was speaking to the boy and told him to respond. "Speak, Lord, your servant is listening." From that moment, Samuel's life changed. God gave him wisdom, prophecy, and leadership. Samuel teaches us that God speaks to those who listen, not to those who are busy with noise. Samuel చిన్న పిల్లవాడు. ఏలీ యాజకుని వద్ద దేవాలయంలో సేవ చేస్తున్నప్పుడు ఒకరోజు రాత్రి దేవుడు అతన్ని పిలిచాడు, Samuel, Samuel. మొదట అతనికి అర్థం కాలేదు. ఏలీ పిలుస్తున్నాడు అనుకున్నాడు. కానీ ఏలీ దేవుడు మాట్లాడుతున్నాడని గ్రహించి ఇలా చెప్పమన్నాడు, దేవా, మాట్లాడము, నీ సేవకుడు వినుచున్నారు. ఆ మాటతో Samuel జీవితం మారిపోయింది. దేవుడు అతనిని ప్రవక్తగా నిలిపాడు. వినేవారికి దేవుడు మాట్లాడటానికి ముందంజ వేస్తాడు. ఎంత చిన్నవారైనా దేవుడు గొప్ప పనులకు ఉపయోగిస్తారు. A blind man sat by the road, helpless, ignored by the crowd. When he heard Jesus was passing by, he shouted, "Jesus, Son of David, have mercy on me." People told him to be quiet, but he cried louder. Jesus stopped, called him, and asked, "What do you want me to do for you?" The man said, "Lord, I want to see." Jesus healed him instantly and restored his sight. The blind man teaches us not to give up, even when the world tries to silence our faith. ఒక అంధుడు రోడ్డు ప్రక్కన కూర్చున్నాడు. ప్రజలు అతనిని పట్టించుకోలేదు.
యేసు వెళ్తున్నారు ఆ దారిలో అని వినగానే అతను అరిచాడు, దావీదు కుమారా యేసయ్యా, నాపై కరుణ చూపయ్యా. ప్రజలు అతన్ని మౌనంగా ఉండు అనినా అతను మరింతగా అరిచాడు. అప్పుడు యేసు ప్రభు ఆగి అతన్ని పిలిచారు. నీకు నేను ఏమి చేయగలను? అంధుడు చెప్పాడు, ప్రభువా, నేను వెలుగు చూడాలి. అతనికి వెంటనే చూపు వచ్చింది. అంధుడు మనకు చెబుతున్న సందేశం ఏమిటంటే, ప్రపంచం అడ్డుపడినా మన విశ్వాసాన్ని విడవకూడదు. Both stories reveal a common truth of Samuel. Samuel opened his ears to hear God. The blind man opened his heart to believe God. God opened his eyes to see again. When we listen, believe and obey, God transforms our lives. ఈ రెండు కథలు ఒకే సత్యం చెబుతున్నాయి. Samuel వినడానికి హృదయం తెరిచాడు. అంధుడు నమ్మడానికి హృదయం తెరిచాడు. దేవుడు అతనికి చూపునిచ్చాడు. చూపు ద్వారా ప్రజలను చూడగలిగారు. మనము వింటే, విశ్వసిస్తే, ఆచరిస్తే దేవుడు మన జీవితాన్ని మారుస్తారు. Like Samuel, say, "Speak, Lord, I'm listening." Like the blind man, never stop calling Jesus. Believe Jesus can open our eyes spiritually and emotionally. సామూయేలులాగా చెప్పాలి, ప్రభు వినుచున్నాను, నాతో మాట్లాడుము. అంధుడులాగా యేసు ప్రభువును పిలవడం ఆపుకోకూడదు.
యేసు ప్రభువు మన కళ్ళను ఆధ్యాత్మికంగా మరియు భావోద్వేగంగా తెరవగలరని నమ్మాలి. God is calling you and me like Samuel. Jesus wants to heal you and me like the blind man. Open your ears, open your heart and open your eyes of faith. దేవుడు నిన్ను నన్ను కూడా సాముయేలులాగా పిలుస్తున్నారు. యేసు ప్రభు నిన్ను కూడా అంధుడిలా, నన్ను కూడా అంధుడిలా స్వస్థపరచాలని కోరుకుంటున్నారు. నీ చెవులు, నీ హృదయం, నీ విశ్వాసపు కళ్ళను తెరువు. మన కళ్ళను, మన చెవులను, మన విశ్వాసాన్ని మనము దేవుని ముందు ఆహ్వానించడానికి మన హృదయాన్ని తెరిచి వినాలి.